వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసే దిశగా విధానాలను అవలంబించిందని కాకర్ల సురేష్ అమరావతిలో అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకటి నుంచి ఐదు తరగతులను హై స్కూల్లో విలీనం చేయడం ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయకపోవడం వల్ల ఎంతో మంది పేద విద్యార్థులు విద్యకు దూరం అయ్యారన్నారు జీవో నూట పదిహేడుపై కాకర్ల ప్రశ్నించారు దీనికి మంత్రి నారా లోకేష్ జవాబు ఇచ్చారు ందుకు ధన్యవాదాలు ఈ రోజున వైసీపీ శాసనసభ్యులు ఈ క్వశ్చన్ అడగడం జరిగింది కానీ వారు సభలో లేరు అంటే వారు గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్న పాలసీలు ఫెయిల్ అయినాయి చర్చికి ముందుకు వచ్చేదానికి ధైర్యం లేదు ఒకటి మెజింగ్ ఆఫ్ స్కూల్స్ పాలసీ ఒకటి చేశారు కంప్లీట్ గా ఫెయిల్ అయిన పాలసీ అది ముఖ్యంగా మా ఉదయగిరి నియోజకవర్గంలోనే నేను ప్రత్యేకంగా చూడడం జరిగింది ఎంతోమంది పేద విద్యార్థులు స్కూల్స్ లో నుంచి డ్రాప్ అవ్వడం జరిగింది అంటే ఎఫర్ట్ చేయలేక దూరం పెట్టిన స్కూల్కి వెళ్ళలేక వాళ్ళు డ్రాప్ అవడం జరిగింది అలాగే మెగా మెగాడిఎస్సీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ మన గవర్నమెంట్ రాగానే మొదట సంతకం పెట్టింది మెగా డిఎస్సీ ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయాలని ఒక రకంగా మనం అందరం ఈ రోజున ఇక్కడ కూర్చొని ఉన్నామంటే ఆ ఉపాధ్యాయుల పుణ్యమే వారిని సరైన రీతిలో గౌరవించలేదు గత ప్రభుత్వం ఒక కక్ష ధోరణి ప్రతి పాలసీలో కూడా వాళ్ళని కక్షపూరితమైన దూరంతో వ్యవహరించడం జరిగింది అలాగే మూడు నాలుగైదు తరగతులను తీసుకెళ్లి హై స్కూల్లో పెట్టడం కానీ నాడు నేడు స్కూల్స్ లో జరిగిన అవినీతి అంతా మనకు తెలుసు పూర్తిగా బస్సు పట్టించారు విద్యా వ్యవస్థని మన నాయకుడు మన మంత్రివర్యులు లోకేష్ బాబు నాయకత్వంలో డెఫినెట్ గా ఈ పాలసీస్ అన్ని కరెక్ట్ చేసుకుని మనం ముందుకెళ్తామని ఆశీర్భం వ్యక్తం చేస్తా ఉన్నాం అలాగే ఏదైనా ఒక పాలసీ పెట్టినప్పుడు ఫీడ్బ్యాక్ మెకానిజం చూడాల్సిన అవసరం ఉంది పాలసీ ఫెయిల్ అవుతున్నప్పుడు కనీసం రెండేళ్లైనా మన ఒకసారి రివ్యూ చేసుకొని ఏం జరుగుతా ఉందని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అది కూడా కనీసం గత ప్రభుత్వం గుర్తించలేదు అధ్యక్ష ధన్యవాదాలు ఇప్పుడే సురేష్ గారు ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష జియో నూట పదిహేడు గురించి ఆయన ప్రశ్న అడిగారు దానికి సమాధానం చెప్పేందుకు ప్రధానంగా గత ప్రభుత్వం ఉపాధ్యాయులను ఎట్లా హెరాస్ చేశారో మనందరం చూసాం అధ్యక్ష వాస్తవం మాటలు చెప్పాలంటే సమాజంలో మార్పు గత ప్రభుత్వంలో వచ్చిందంటే దాని కారణం ఉపాధ్యాయులు అధ్యక్ష ఆ రోజు పెద్ద ఎత్తున రోడ్ ఎక్కి ధర్నా చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడారు ఆ రోజు నుంచి ప్రజలు అందరు కూడా రోడ్ ఎక్కువ మొదలు పెట్టారు అధ్యక్ష సో ఉపాధ్యాయుల్ని కూడా రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో భాగస్వామి చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష గత ప్రభుత్వంలో అధ్యక్ష సుమారుగా ఆరు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గిపోయారు అధ్యక్ష ఇది ఆందోళన సో దీన్ని కూడా నేను కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాము ముందల విద్య నాణ్యత పెంచాల్సిన అవసరం ఉంది జియో కి ఆల్టర్నేటివ్ తీసుకురా లక్ష్యంతో ఆల్రెడీ మేము పనిచేస్తున్నాం ఇప్పటికీ సంఘాలతో అనేక మార్లు మీటింగ్ కూడా కమిషనర్ గారి నాయకత్వంలో పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం లాగా ఉపాధ్యాయుల కోసం తలుపులు మేము మూసేలేదు అధ్యక్ష ప్రతి వారం ఫ్రైడే పదకొండు నుంచి రెండింటి వరకు మా తలుపులు ఉపాధ్యాయుల కోసం తెలుసుకునే వాళ్ళ సమస్య మేము తెలుసుకున్నాం ఒకవేళ వాళ్ళు రాపోతే మా కమిషనర్ గారే సంఘాన్ని ఫోన్ చేసి మీరు ఎందుకు రాలేదు మీకు టైం ఇచ్చాం కదా అని ఉల్టా మేమే ప్రశ్నరికి వాళ్ళని కూర్చోబెట్టుకుని ఎందుకంటే మేము కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఎందుకంటే ఫీల్డ్ లో ఉండేది ఉపాధ్యాయులు సెక్రటరీ ఉండేది మంత్రి గారు ఫీల్డ్ రియాలిటీలు తెలుసుకోవాలంటే కంపల్సరీ ఉపాధ్యాయులతో మాట్లాడాల్సిన అవసరం చర్చిస్తున్నాం గత ఐదు నెలలుగా చర్చలు జరుపుతున్నాం తీసుకొస్తామని ఈ సభా ముఖ్యంగా ఉపాధ్యాయులకి గౌరవ సభ్యులు సురేష్ గారు కూడా హామీ ఇస్తున్నా అధ్యక్ష ప్రధానంగా అధ్యక్ష హెరాస్మెంట్ అనేది ఉండకూడదు ఉపాధ్యాయుల బాధ్యత పిల్లలకి చదువు చెప్పడం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మానిటరింగ్ మేనేజ్మెంట్ మొత్తం ఇతర రాష్ట్రాల ఎస్టేట్ మేనేజర్స్ అనే పేరుతో అది మాంటే చేస్తున్నారు అధ్యక్ష అట్లా ఒక ఆల్టర్నేటివ్ తీసుకురావాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నప్పటికీ బాత్రూమ్ ఫోటోలు ఇవన్నీ కూడా ఉపాధ్యాయులు బాధ్యత కాదని చాలా స్పష్టంగా నేను చెప్పడం జరిగింది అధ్యక్ష సో చాలా క్లియర్ గా ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష అధ్యక్ష చివరిగా ఒక మాట చెప్తాలు అధ్యక్ష గతంలో కూడా ఉపాధ్యాయుల పైన వాళ్ళు ధర్నాలు చేసినప్పుడు అనేక కేసులు గత ప్రభుత్వం పెట్టింది ఆ కేసులను కూడా సరైన కేసులు కావు దొంగ కేసులు ఎట్లయితే మీ పైన పెట్టాడు నా పైన పెట్టాడు అట్లనే ఉపాధ్యాయుల పైన దొంగ కేసులు పెట్టారు అధ్యక్ష ఇప్పటికే నేను డీజీ గారితో కూడా మేము చర్చించాం ఆ కేసులు కూడా త్వరలోనే మన ప్రభుత్వం తీయబోతుందని సభాముఖంగా ఉపాధ్యాయులు అయితే